నమస్తే అండి. గుండెపోటు ఉంది అనుకుందాం, అప్పుడు ఆ మనిషి ఏం చేయాలి? నాకు వచ్చే కామన్ క్వశ్చన్, చాలామంది దగ్గర నేను చూసిన క్వశ్చన్ ఏంటి అంటే, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, సార్ నేను ఆస్పిరిన్ వేసుకోవాలా, క్లోపిడోగ్రెల్ వేసుకోవాలా, లేకపోతే అటోర్వాస్టాటిన్ అని ట్యాబ్లెట్ వేసుకోవాలా, సార్బిట్రేట్ అని వేసుకోవాలా, నాలుక కింద పెట్టుకోవాలా, ఇన్ని అనుమానాలు ఉంటాయి. లేకపోతే ఏదన్నా ఈనో తాగాలా, ఇలాంటి జ్యూస్ ఏదన్నా తాగాలా, ఇలాంటి అనుమానాలు చాలా ఉంటాయి. అయితే మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సొంతగా ఏ ట్యాబ్లెట్ వేసుకోవటం కరెక్ట్ కాదండి. ఫస్ట్ పాయింట్, ట్యాబ్లెట్స్ ముఖ్యం కాదు, అన్నిటికీ ముఖ్యమైనది షౌట్ ఫర్ హెల్ప్. అంటే మీ దగ్గరలో ఉన్న ఎవరైనా, దగ్గరలో మీ బంధువులు ఉన్నా, మీ ఇంట్లో వాళ్ళు ఉంటే మంచి విషయం. ఎవరు లేకపోతే షౌట్ ఫర్ హెల్ప్, నేను నాకేదో జరుగుతుంది, నాకు హెల్ప్ చేయండి అని అడగాలి. మీరు బాగానే ఉండి మీరు కొంచెం కదలగలిగితే, యాక్చువల్ కదలకపోవటం మంచిది. అంటే ఎప్పుడు కూడా గుండెపోటు అనే అనుమానం వచ్చినప్పుడు పరిగెత్తడం కానీ, నడవటం కానీ, మెట్లెక్కటం కానీ ఇటువంటి చేయకపోవటం మంచిది, తప్పని పరిస్థితి అయితే తప్పించి. వీలైనంత వరకు ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండటం మంచిది. అండ్ పడుకోవటం మంచిది. పడుకుంటే కొంతమందికి ఊపిరాడనట్టు అవుతుంది, వాళ్ళు కూర్చొని ఉండటం బెటర్. తర్వాత చేయాల్సిన పని ఏంటి అంటే, దగ్గరలో ఫోన్ ఉంటే ఫోన్, ఇప్పుడు ఫోన్ లేకుండా ఎవరు ఉండరు, పక్కనే ఫోన్ పెట్టుకుంటున్నారు చాలామంది. సో ఫోన్లో వన్ జీరో ఎయిట్ అంబులెన్స్కి ఇమీడియట్గా తీసుకోవాలి హెల్ప్. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చూసింది అంబులెన్స్ అయితే దగ్గరలో చాలా హాస్పిటల్స్ వచ్చాయి. If not one nought eight ఏదో ఒక hospital నుంచి అంబులెన్స్ ఇమీడియట్గా వస్తుంది. సో అంబులెన్స్ హెల్ప్ తీసుకోవాలి. ఎందుకంటే అంబులెన్స్లో వచ్చే ఈఆర్ టెక్నీషియన్స్ అని ఉంటారు, డాక్టర్లే ఉండక్కర్లేదు, ఈఆర్ టెక్నీషియన్స్ ఉంటారు, అండ్ నర్సెస్ ఉంటారు, నర్స్ ప్రాక్టీషనర్స్ ఉంటారు, కొన్నిసార్లు ఓటీ బాయ్స్ ఉంటారు, ఐసీసీ స్టాఫ్ ఉంటారు, ఆ తర్వాత చిన్న చిన్న డాక్టర్స్ కూడా ఉండొచ్చు. సో వీళ్ళందరూ కూడా ట్రైన్డ్ ఉంటారు, సిపిఆర్ ట్రైనింగ్ ఉంటుంది, ఎమర్జెన్సీ ట్రైనింగ్ ఉంటుంది. సో వీళ్ళు వచ్చి మిమ్మల్ని మీకు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు సరైన పద్ధతిలో మీకు ఏం చేయాలి, కొంతమంది కొన్ని అంబులెన్స్లో ఇప్పుడు ఫెసిలిటీ ఆఫ్ ఈసీజీ కూడా ఉంటుంది, ఈసీజీ టెలిమెట్రీ చేస్తారు, డాక్టర్ చూసి ఏం చేయాలో చెప్తారు, అలా ఉంటుంది. లేదా ఇమీడియట్గా మందులు ఇవ్వాలా ఇయ్యలేదా ఇవ్వకూడదా అనేది వాళ్ళు డిసైడ్ చేయడం జరుగుతుంది. మీరు సొంతగా ఏది మాత్రం ఇలాంటి పనులు చేయకూడదు, మందులు తీసుకోవటం మాత్రం చేయకూడదు. సో ఎందుకు అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు ఆస్పిరిన్ తీసుకోవాలా, ఇది తీసుకోవాలని. సో అవి యాక్చువల్గా ఈ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో క్లోపిడోగ్రెల్, అటోర్వాస్టాటిన్ ఇవన్నీ కూడా ఓవర్ the counter medication కాదు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు గుండెపోటు అనుకుంటారు, కానీ అది గాల్ బ్లాడర్ స్టోన్ పర్ఫరేట్ అయి ఉండొచ్చు, ప్యాంక్రటైటిస్ అయి ఉండొచ్చు, పేగు చీలిపోయి ఉండొచ్చు, పేగులో బొక్కపడి ఉండొచ్చు. సో ఇటువంటి సిట్యుయేషన్లో మీరు అలాంటి ట్యాబ్లెట్లు వేసుకుంటే సర్జన్కి అడ్డొస్తుంది, అనస్థెటిస్ట్కి అడ్డొస్తుంది. సో అది ఏది వ్యాధి అని తేలంది సొంతగా ఏ ట్యాబ్లెట్ తీసుకోవటం కరెక్ట్ కాదు. సో మీరు చేయాల్సిన పని నేను చెప్పినట్టు shout for the help, call ambulance. వాళ్ళు వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఇమీడియట్గా చూసి చేయటం జరుగుతుంది ఏదైనా.
తర్వాత మీరు మరి అది లేట్ అవుతుంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ఫస్ట్ థింగ్ పక్కన ఉన్న వాళ్ళని హెల్ప్ తీసుకొని దగ్గరలో ఉన్న ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళటం ఇంపార్టెంట్. సో ఈ మధ్యలో మీకు ఏదైనా జరిగిపోతుంది, తెలియకుండా ఏదో అయిపోతుంది, కళ్ళు పై తేలేసేస్తున్నారు, మనకి మనిషి లేకుండా అయిపోతుందా అన్న పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఒక్కరే ఉంటే చేయాల్సింది ఏమిటి అంటే డీప్గా బాగా బయటికి గాలి వదలాలి. వదిలేసి గట్టిగా పెద్దగా దగ్గాలి. అంటే హుఫ్ అని దగ్గాలి. గట్టిగా దగ్గిన పక్షంలో మీకు ఊపిరితిత్తులన్నీ ఒకేసారి వదిలేసి ఎక్స్పాండ్ అవుతాయి. సో ఈ ఎక్స్పాండ్ అయిన అయినప్పుడు గుండెని మసాజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా మీ గుండెని మీరు మసాజ్ చేసుకున్నట్టు అనమాట. సో ఈ విధమైన గట్టిగా దగ్గటం అనేది ఒకసారి డీప్ బ్రెత్ తీసుకొని గట్టిగా దగ్గితే అది అప్పుడప్పుడు మీకు హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది అవకాశం మాత్రమే, డెఫినెట్ కాదు కానీ బట్ ఆ పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి అదొకటి మీరు చేయొచ్చు. అలా అని చెప్పి నాకు కొంతమంది మీకు నేను ఇలాంటి వీడియోలు చూసి కొంతమంది దగ్గుకుంటూ వస్తున్నారు, అది రైట్ కాదు. దగ్గు దగ్గుతూ దగ్గుతూ ఉంటే స్ట్రెయిన్ అయిపోతారు మీరు. నిజంగా గుండెపోటు అయితే మాత్రం అది ఇంపాక్ట్ ఉంటుంది. గుండెపోటు అయితే కనుక best thing is that you stay calm, panic వదిలేసేయాలి, కామ్గా ఉండే ప్రయత్నం చేయాలి, హెల్ప్ తీసుకోవాలి, కదలికలు తగ్గించాలి, మీ ఎనర్జీని సేవ్ చేసుకోవాలి. సో అది బెటర్. నేను చెప్పినట్టు ఈ స్టెప్స్ అన్ని పాటించండి. సపోజ్ మీరు రియల్గా అన్కాన్షియస్ అయిపోయి మీరు కదలిక లేకుండా అయితే అప్పుడు పక్కన ఉన్న వాళ్ళు చేయాల్సింది, పక్కన ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఫస్ట్ థింగ్ గట్టిగా కొట్టండి, భుజంని తట్టండి, భుజాన్ని తట్టండి. గట్టిగా తడితే లేస్తే మంచి విషయం, లెగ లెగకపోతే ఒకసారి అరిచి చూడండి. పల్స్ పట్టుకోగలిగితే, నాడిని పట్టుకునే విద్య వస్తే విద్య వస్తేనే, ఎందుకంటే నాడిని పట్టుకోవటం విద్య రాకపోతే అది పట్టుకొని ఎతుకుతూ టైం పోతుంది. రెండు, ఉన్న వాళ్ళకి నాడి ఉన్న వాళ్ళకి మీరు తప్పుగా లేదనుకొని తప్పు చేయటం కరెక్ట్ కాదు. సో బెటర్ వీలైనంత వరకు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి, లేదా అంబులెన్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. నమస్కారం.
Like, comment, and subscribe for more health updates.